యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 12వ వచనం. యెహోషువ 14వ అధ్యాయము 12వ వచనం. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము. ఆ దినమున, కాబట్టి ఆ దినమున యెహోవా నాకు సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశము నాకు దయచేయము. అనాకీయులను, ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను. యెహోవా నాకు తోడై ఉండని ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును నేను స్వాధీనపరుచుకొందును అని చెప్పాడు. ఈ మాట గమనించాలి. యెహోషువ ఈ స్థలంలో యెహోషువ ఈ రీతిగా ప్రభుల వారితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా యెహోవా చెప్పినట్లు మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను. యెహోషువ అంటున్నాడు, నేనిప్పుడు 85 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకు అంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచుండుటకు గాని నాకెప్పటి అట్లు బలమున్నది అని చెప్పాడు. యెహోషువ గారు మాట్లాడుతూ, నాకిప్పుడు 85 సంవత్సరాలు. నేను ఆ యొక్క వాగ్దాన దేశాన్ని వేగు చూడటానికి వెళ్ళినప్పుడు, ఎష్కోలు లోయకు వెళ్ళినప్పుడు నాకెంత బలముందో ఇప్పుడు కూడా అంతే బలముంది. నా బలం తగ్గలేదు. ఇప్పుడు కూడా అప్పుడు నేను ఎలాగ యుద్ధం చేస్తున్నానో ఇప్పుడు కూడా నేను అలాగే యుద్ధం చేస్తాను. నేను వస్తూ పోతూ ఉండుటకు దేవుడు నాకు బలమిచ్చాడు అని చెప్పాడు. దేవుని పిల్లలు గమనించాలి. యెహోషువ అనేటటువంటి ఆ మాటకు యెహోవా రక్షణ అనే అర్థం. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క రక్షణను పొందుకున్నటువంటి బిడ్డలమే. ప్రతి వారు కూడా కృపగల దేవుడిచ్చిన రక్షణను పొందుకున్నాం.
దేవుని రక్షణ పొందుకున్నటువంటి బిడ్డలలో దేవుని బలము తగ్గకూడదు. దేవుడు రక్షించినటువంటి బిడ్డలలో దేవుని బలము తగ్గకూడదు. నా మాట వినండి. రక్షించబడినటువంటి వ్యక్తులలో దేవుని బలము ఎప్పటికీ తగ్గకూడదు. మొదటి దినములలో యెహోషువ అంటున్నాడు, ఆ రోజున నేను ఎట్లా యుద్ధం చేశానో ఈ 85వ సంవత్సరంలో కూడా అలాగే నేను యుద్ధం చేస్తూ ఉన్నాను. నా బలం తగ్గిపోలేదు. నేను వస్తూ ఉన్నాను, పోతూ ఉన్నాను, నా బలం తగ్గిపోలేదు అని మాట్లాడుతూ ఉన్నాడు. రక్షింపబడిన ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సింది ఏమిటంటే, మనము రక్షించబడిన ఆ తొలిటి దినాలలో దేవునిలో మన బలం చాలా గొప్పగా ఉండేది. రోజుకు 5 అధ్యాయాలు చదివేవాళ్ళు ఉన్నారు ఆ మొదటి దినాల్లో. రోజు గంట 2 గంటల సేపు ప్రార్థించేవారు ఉన్నారు ఆ మొదటి దినాలలో. దేవుని యొక్క సువార్త ప్రకటించు విషయంలో సేవకునితో పాటు ఆ గ్రామము ఈ గ్రామము తిరిగిన వాళ్ళు ఉన్నారు. అయితే ఆ మొదటున్న బలం ఈ రోజున మనకు లేదు. ఆ మొట్టమొదట మనం చేసిన ప్రార్థన, ఆ మొదట మనం చదివిన వాక్యం, ఆ మొదట దైవ సేవకునితో మనకున్న సహవాసం, ఆ మొట్టమొదటి దినాన దేవుని మీద మనకున్న ప్రేమ, ఆ మొట్టమొదటి దినాలలో దేవుని పట్ల మనకున్న భయము, భక్తి రోజులు గడిచే కొద్దీ తగ్గిపోతూ వచ్చాయి. దేవుని పట్ల భయము తగ్గాది, భక్తి తగ్గాది, ప్రార్థన తగ్గాది, వాక్యము తగ్గిపోయాది. ఆ రీతిగా బలం తగ్గడం వలన జరిగే గొప్ప నష్టమేమిటంటే, ఇక్కడ ఈయన అంటాడు, కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము. దేవుడు ఆ రోజు నాకు ఈ కొండ ప్రదేశాన్ని చూపెట్టాడు, అది నాకు దయచేయాలి. అది అనాకీయుల ప్రాకారము గల గొప్ప పట్టణములు. అనాకీయులు అంటే బలశాలులు, వారు చాలా ఎత్తైన వారు, చాలా బలం కలిగిన వారు.
ఆ ప్రదేశం అంతా కూడా అనాకీయుల స్వాధీనంలో ఉంది. అక్కడ గొప్ప పట్టణములు అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను. యెహోవా నాకు తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచు కొందును. యెహోవా నాకు తోడై ఉండిన ఎడల వారి దేశమును నేను స్వాధీనపరుచుకొని ఉందును. దేవుని బిడ్డలు గమనించాల్సింది, మన జీవితంలో ఎన్నింటినో స్వాధీనపరుచుకోవాలి అని ఉంది. కొందరు భార్యలు తమ భర్తని స్వాధీనపరుచుకొని ప్రభు దగ్గరికి తీసుకురావాలి అని ఆశ, అయితే ఆయన స్వాధీనంలో రాలేదు. కొందరు తల్లిదండ్రులు వారి పిల్లల్ని స్వాధీనపరుచుకొని దేవుని సన్నిధానంలోకి తీసుకొని రావాలి అని ఆశ, కానీ ఆ పిల్లలు రాలేదు. కొందరు నాకు మంచి ఆరోగ్యం ఉండాలి, నా శరీరంలో ఎటువంటి బలహీనత ఉండకూడదు అని ఆశ, కానీ శరీరం కూడా స్వాధీనంలో లేదు. రకరకాలైన జబ్బులు. ఈ రీతిగా ఎన్నో మనము స్వాధీనపరచుకోవాలి అని అనుకుంటున్నాం. అయితే బైబిలు రెండు విషయాలు చెప్తుంది ఇక్కడ. ఆ కొండ ప్రదేశాన్ని నాకు ఇస్తానని చెప్పావు, అక్కడ అనాకీయులు ఉన్నారు, ఆ కొండ ప్రదేశంలో వారి పట్టణాలు ఉన్నాయి అని చెప్పారు. అనాకీయులు అంటే ఎత్తైన వారు, బలశాలులు. ఆ బలశాలులు ఉన్న ప్రదేశాన్ని నాకు ఇస్తానని చెప్పారు కదా దేవా అని అన్నారు. ప్రస్తుతం ఈ భూ ప్రపంచంలో అనాకీయులు ఎక్కువ ఉన్నారు. అంటే దాని అర్థం భయంకరమైన పాప సంబంధమైన జీవితం జీవించేవారు, ఎన్నో రకాలైన కార్యాలు చేసేవారు, హత్యలు చేసేవారు, తరువాత దుండగులు, దౌర్జన్యం చేసేవారు, ఆ తరువాత ఎన్నో భయంకరమైన కార్యాలు చేసేవారు. వాళ్ళను చూస్తే మనకు అనిపిస్తుంది, అమ్మో వీళ్ళు చాలా భయంకరమైన వారు, వీళ్ళని మనము ఏమీ చేయలేం అనని. అయితే వారిని ఏదైనా చేసి ఆ కొండని, ఆ పట్టణాల్ని స్వాధీనం చేసుకోవటానికి యెహోషువ చెప్పిన మాట, నేను ఎష్కోలు లోయలోకి వెళ్ళేటప్పుడు 40 సంవత్సరాలు, ఇప్పుడు నాకు 85 సంవత్సరాలు, 45 సంవత్సరాలు నా మీద పడ్డాయి.
40వ సంవత్సరం నాకెంత బలముందో 85వ సంవత్సరంలో కూడా అంతే బలముంది. దాని అర్థం మొట్టమొదట యేసు ప్రభుల వారి దగ్గరికి నేను వచ్చినప్పుడు ఎంత బలంగా, ఎంత ఆత్మీయంగా, ఎంత ప్రార్థన చేస్తూ, ఎంత నమ్మకంగా, ఎంత ప్రేమ కలిగి, ఎంత విధేయత కలిగి, ఎంత లోబడి నువ్వు జీవించావో అదే రీతిగా సంవత్సరాలు గడిచే కొద్దీ అది తగ్గనే తగ్గకూడదు. ఆయన శరీర బలమును గురించి మాట్లాడాడు. మనలో ఆత్మీయ బలం తగ్గనే తగ్గకూడదు. మొదట ఒక 2 గంటలు ప్రార్థన చేసేవాడు, ఇప్పుడు ప్రార్థన చేయలేదు అంటే నీ బలం తగ్గిపోయినట్లే. మొదట 5 అధ్యాయాలు చదివేవాడు, ఇప్పుడు చదవలేదంటే నీ బలం తగ్గిపోయినట్టే. బలం తగ్గిన తరువాత అనాకీయుల దేశాన్ని నీవు స్వాధీనపరుచుకొనలేవు. అనాకీయుల దేశం అంటే ఈ భయంకరమైనటువంటి ప్రపంచం, ఈ భయంకరమైన పట్టణము, పట్టణంలో ఉన్న అక్రమాలు, అన్యాయాలు, అఘాయిత్యాలు, అరాచకాలు, మోసాలు, ఈ భయంకరమైన కార్యములు చేసే వ్యక్తులను మనము స్వాధీనపరుచుకొనలేం. వారిని స్వాధీనపరచుకోవటానికి బలము తగ్గకూడదు. దాని అర్థం దేవుడు ఆ కనికరము చూపెట్టి ఆయన సిలువలో కార్చి మనల్ని కడిగి పవిత్రపరిచి ఆయన మనకు ఒక నూతన బలమును ప్రసాదించాడు. నూతన బలం అంటే బైబిల్ సెలవిస్తుంది, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించలేడు అని. ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి బలం చాలా పాతది, బలహీనమైపోతుంది. అప్పుడు పుట్టిన బిడ్డ బలం క్రొత్తది. యేసు ప్రభులో మనము రక్షించబడిన తరువాత మన బలం క్రొత్తది. ఈ క్రొత్త బలం తగ్గకూడదు. రోజు రోజు దాన్ని అభివృద్ధి చేసుకుంటూ రావాలి. ఒకరు నన్ను అడిగారు, ఎందుకు మాటి మాటికి నువ్వు కూటాలు పెడతావు అనని.
కూటాలు పెట్టడం నాకేమీ సరదా కాదు. కూటం పెట్టాలంటే వేల రూపాయలు కావాలి. ఎందుకు పెడుతున్నానంటే మా సంఘంలో బిడ్డలు బలహీనులు కాకూడదు. రోజు రోజు వారు ఆత్మీయమైన ఆహారాన్ని భుజించి మొదట వారు యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినప్పుడు ఎంత బలముందో వారు కనానులేకి వెళ్ళేటంత వరకు, పరలోకానికి వెళ్ళేటంత వరకు అదే బలం వారికి ఉండాలి. వారిలో బలం తగ్గకూడదు, వారిలో ప్రార్థనా జీవితం తగ్గకూడదు, వారిలో వాక్యానుసారమైన జీవితం తగ్గకూడదు, వారిలో ప్రేమ తగ్గకూడదు, వారిలో తగ్గింపు తగ్గిపోకూడదు, వారిలో వినయం తగ్గిపోకూడదు, వారిలో లోబడేతనం తగ్గిపోకూడదు. బలం పెరుగుతూనే ఉండాలి. బలం పెరుగుతూ ఉంటే రక్షకుడైన యేసు ప్రభుల వారిని, అనగా మనకు దేవుడు ఇస్తానని చెప్పిన వాగ్దాన దేశమైన పరలోకానికి వెళ్ళటానికి, అందులో ప్రవేశించటానికి మనము యోగ్యులుగా ఉంటాం.